అందరిని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. Harvest Festival అనేది మ్, క్రైస్తవులలో క్రిస్టియన్స్ మాత్రమే జరుపుకునే ఒక కృతజ్ఞతాస్తుతుల పండుగ. ప్రథమ ఫలములను బట్టి సంవత్సరానికి ఒకసారి మరి Harvest Festival. ఒకసారి సామెతలు మూడవ అధ్యాయము.
నీ రాబడి అంతటిలో
ఆ నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహో- యెహోవాను ఘనపరచుము అని.
ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఘనపరచుము.
ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అయితే దేవుణ్ణి మనము ఘనపరచటము ఏ రకంగా ఘనపరచాలి ఇక్కడ తెలియజేస్తున్నాడు. నీ రాబడి అంటే మన కష్టార్జితం అంతటిలో దానిని ప్రథమ ఫలము, మన కష్టార్జితంలో వచ్చినటువంటి ప్రథమ ఫలము, అలాగే ఆ వచ్చినటువంటి దాని నుంచి మరి భాగాన్ని, కొంత భాగాన్ని దేవునికి ఇవ్వాలంట. అప్పుడు ఏమవుతుంది అనమాట, పదిన పదిన వచనంలో ఏమంటున్నాడు? అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును.
అప్పుడు
అది ఎలా పోతుందో మనకే తెలియదు అన్నమాట. ఎలా పోతుందో, ఎందుకు పోతుంది అది? సడన్గా సిక్నెస్ వచ్చేయచ్చు, లేకపోతే ఎవరైనా దొంగలు దోచుకోవచ్చు, ఏమైనా జరగవచ్చు. అప్పుడు సడన్గా అది మనము లూజ్, అది పోగ పో అది పోతూ పోవచ్చు అది. అందుకు నువ్వు ఏం చేయాలన్నమాట, నువ్వు దానిని ఎంత జాగ్రత్తగా దాచుకున్నా కూడా అది ఆగదు. కానీ నీవు ఎప్పుడైతే నీకు వచ్చినటువంటి రాబడిలో నీవు దేవునికి గనక నువ్వు అనుకున్నది, నువ్వేదైతే దేవునికి ఇవ్వాలని అనుకున్నావో అది గనక ఇచ్చి ఉంటే కనుక అది నీకు అటువంటి నష్టము జరగదు. దేవుడు నీకు మరిన్ని రెట్లు ఆయన దయచేసే శక్తిమంతుడిగా ఉన్నాడు ఆయన. కాబట్టి ఎప్పుడు కూడా దేవునికి ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క కానుక ఎప్పుడు కూడా ఇవ్వడము మర్చిపోకూడదు. ఆ ప్రథమ ఫలము ఎప్పుడు కూడా ఇవ్వడానికి నెగ్లెక్ట్ చేయకూడదు. అది దేవునికి ఇవ్వాలి ఎప్పుడు కూడాను. మొదటి నుంచి కూడా మనము బైబిల్లో చూస్తాం కదా, ఫ్రమ్ the beginning దేవుడు సృష్టించినటువంటి మొట్టమొదటిగా ఆదాము అవ్వలను సృష్టించిన తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి మొదటి సంతానము ఎవరండి? మనం ఎవరు ఎవరండి?
కయీను హేబెలు.
కయీను హేబెలు. కయీను హేబెలు కూడా దేవునికి అర్పణ అర్పించినట్టుగా మనం చూస్తాం. ఆదికాండంలో మనం చూస్తాం చూస్తున్నాము. ఆదికాండంలో చూసినప్పుడు కయీను అర్పణ అర్పించాడు, హేబెలు అర్పణ అర్పించాడు. కానీ కయీను అర్పణ దేవుడు అది అంగీకారంగా లేదు. హేబెలు అర్పించినటువంటి అర్పణ దేవునికి అంగీకారంగా ఉంది. ఆ అర్పించే అర్పణ ఎప్పుడు కూడా చాలా జాగ్రత్త.
వాడబడుతున్నారు ఈ వయసులో కూడా. మరి మనం అప్రిషియేట్ చేయాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా. మాటలు చెప్పారు, నిజంగా నేను ఇంప్రెస్ అయ్యా వారి మాటలకు. మీరు మనం చేయగలిగింది దేవునికి చెయ్యాలి, గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. కానీ మరి యేసు ప్రభు గారు ఇరవై మూడు ఇరవై మూడు మత్తయి సువార్త ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఏమంటున్నాడంటే, మీరు పుదీనా, కరివేపాకు, ఆ, అయ్యో
అయ్యా అయ్యో వేషధారులైన
వేషధారులైన శాస్త్రులారా, ఆ, జీలకర్ర పదో వంతు చెల్లించి ఆ, ఆ, అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెడుతున్నారు. చూసారా? దీనిలో ఇస్తున్నారు కానీ ఏట్లో ఇస్తున్నారు? చిన్న చిన్న వాటిల్లో. అండ్ ఓల్డ్ కవనెంట్ చూడండి, అది పాత నిబంధన ఒడంబడికలో యేసు ప్రభు జీవించారు. అది వారికి చెప్పాడు, ఇది మనకి కాదు, గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడ ఉన్నామంటే దీనికి ఇవ్వాలి. ఆమేన్. ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. But we are commanded to support those who preach the gospel. ఎవరైతే సువార్త ప్రకటిస్తున్నారో వారిని మీరు సపోర్ట్ చేయాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన నైనా క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగు నప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు రక్షించుకొని తిని త్రాగవలసిందిగా ప్రభు నామములో మనవి చేస్తున్నాం.
క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. గురువాడ పల్లె పల్లెలోన ఆనందమే, ఎంతో సంతోషమే. గురువాడ పల్లె పల్లెలోన ఆనందమే, ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్య మరియ గర్భమునందు బాలునిగా జన్మించెను.
ఈ లోకంలో బ్రతికినంత కాలం నీకు నమ్మకంగా బ్రతికి నీ సేవలో ముందుకు వెళ్ళుటకు నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాం. మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబమును జ్ఞాపకం చేసుకుంటే ఆత్మీయంగా బలపరచండి. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే జ్ఞానమును మాకు దయచేయండి తండ్రి. విన్న వాక్యమును మనసులో నెమరు వేసుకొని.